హాయ్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటంటే తొలి ఏకాదశికి మేము తెలంగాణ వాళ్ళము అప్పాలు చేసుకుంటాం. అంటే పింక పెట్టి పిండి వంటలు చేసుకుంటాం అన్నట్టు. అయితే ఈ సంవత్సరం నేను చేయలేదు, పోయిన సంవత్సరం చేసిన కానీ. అయితే ఏదో ఒకటి చెయ్యాలి, పింక పెట్టినట్టు చెయ్యాలి అన్నట్టుగా పకోడీ చేసిన, ఉల్లిపాయ పకోడీ చేసిన. మళ్ళా దేవుడికి పూజ చేసుకొని మేము మామిడి పండ్ల రసం దేవుడికి నైవేద్యంగా ఎక్కిస్తాం అన్నట్టు. కంపల్సరీ తొలి ఏకాదశి నాడు ఎక్కడన్నా దొరికితే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకొని చేస్తాం అన్నట్టు. నాకు మార్కెట్లోనే దొరికినాయి, కంపల్సరీ తీసుకొచ్చుకున్నా. తీసుకొచ్చుకొని ఒక్కటి దొరికినా సరే తీసుకురావాలి, మామిడి పండ్ల రసం చేయాలి, దేవుడికి నైవేద్యం పెట్టాలి. చేసిన అన్నట్టు దేవుడికి మామిడి పండ్ల రసం చేసిన. దేవునికి ఏది చేసి పెట్టినా కూడా మనమే తింటాం. దేవుడి పేరు మన ఊరు, మనం తినడం. అవునా కాదా? నిజమే కదా? సరేనా, బాయ్.